Jungle. Audio Jungle.
Welcome to T J nine news. మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ఇంటిపై దాడి చేసి తీవ్ర పదజాలంతో దూషించిన జనసేన వ్యక్తి గనిశెట్టి గంగాధర్ వెనుక ఎవరున్నారో దర్యాప్తు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రామిశెట్టి నాని డిమాండ్ చేశారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు సరియు ఫంక్షన్ హాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రామిశెట్టి నాని ఆధ్వర్యంలో మండల వైసీపీ శ్రేణులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షుడు రామిశెట్టి నాని, ప్రత్తిపాడు ఎంపీపీ గోళ్ల కాంతి సుధాకర్ మాట్లాడుతూ మాజీ మంత్రి ముద్రగడ ఇంటిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు చేయలేకే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని ఆరోపించారు. ఈ దాడి వెనుక కుట్ర కోణం దాగుందని ఆరోపించారు. ముద్రగడకు ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేకే ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో Z P T C Behra Rajarajeshwari, Dorababu, Y S M P P Bunk Srinu, ఆయా గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఐదు సార్లు శాసనసభ్యునిగా పనిచేసిన వారు, కాకినాడ పార్లమెంట్కి ఒక్కసారి ఎన్నికైన వారు, మన రాష్ట్రంలోనే ముద్రగడ పద్మనాభం గారు అంటే కాపు ఉద్యమ నేతగా పేరొందిన వారు. వాళ్ళ ఇంటిపై నిన్న ఒక వ్యక్తి ట్రాక్టర్ని తీసుకుని గేటును గుద్దుకుంటా, ఫ్లెక్సీలను గుద్దుకుంటా కార్ను గుద్దడం జరిగిందండి. అది ఒక వ్యక్తి చేసే పని కాదు అని మేము భావిస్తూ ఉన్నామండి. దాని వెనకాల కూటమి సభ్యులు ఉన్నారని, వాళ్ళని నడిపించారని మేము అనుకుంటా ఉన్నామండి. ఎందుకంటే గతంలో ముద్రగడ పద్మనాభం గారు రెండు వేల పదహారులో టీడీపీ ప్రభుత్వంలో కాపు ఉద్యమం నేపథ్యంలో నిరాహార దీక్ష చేస్తూ ఉండగా రెండు గంటలు కూడా గడవకుండా తన తలుపును బద్దలు కొట్టుకుని లోపలికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో సభ్యుల్ని మెడపెట్టుకుని బయటకు గెంటుకుంటా తీసుకొచ్చి ముద్రగడ పద్మనాభం గారిని ఒక రిమాండ్ ఖైదీని తీసుకెళ్ళినట్టుగా పద్నాలుగు రోజులు ఒక హాస్పిటల్లో బంధించి స్థానం కూడా లేకుండా చేసి వా అతన్ని చంపాలని చూసి ప్రయత్నం చేశారు. అప్పుడు దేవుడి దయ వల్ల, ప్రజలు రోడ్డు మీద రావడం వల్ల ఆ గండం నుంచి బయటపడ్డారు. ఆ కక్ష సాధింపులో భాగంగా ఇప్పుడు కూడా ఆయన కక్ష సాధించాలని భాగంగా మరీ కూటమి సభ్యులు ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చి ఈ ఘటన చేశారని మేము అనుకుంటా ఉన్నామండి.